జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాల్లో కే.కే.ఆర్.గౌతమ్ విద్యార్థులు ప్రతిభ కనపరిచారు. ఫలితాల్లో తమ విద్యార్థులు ఆల్ టైమ్ రికార్డు సృష్టించారని K K R Gautam group chairman doctor K K R, director Avinash, secretary and correspondent V V S ప్రసాద్లు తెలిపారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందించారు.
కే.కే.ఆర్.గౌతమ్ విద్యా సంస్థలు అత్యున్నత ప్రమాణాలతో విద్యను అందిస్తున్నాయి. అటు అకాడమిక్స్లోనూ ఇటు జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లోనూ కే.కే.ఆర్.గౌతమ్ విద్యార్థులు ప్రతిభ కనబరుస్తున్నారు. జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో కే.కే.ఆర్.గౌతమ్ విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారు. ఆనందపురం బ్రాంచ్లో చదువుతున్న విద్యార్థులు B Bhanuprakash, G S S Shyam, C H Charan Teja, M Greeshma, K Gautam, G Madhuri, B Yashwanth, సంజనాలు అడ్వాన్స్డ్ పరీక్షల్లో ర్యాంకులు సాధించారు. వీరిని కళాశాల యాజమాన్యం అభినందించింది. తమ విద్యా సంస్థల్లో ప్లస్ టూ ప్రారంభించి రెండేళ్లయిందని ఆనందపురం బ్రాంచ్ ప్రిన్సిపాల్ వైకుంఠరావు తెలిపారు. రెండేళ్లలో జేఈ అడ్వాన్స్డ్లో తమ విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారని, ఈ ఏడాది ఫలితాల్లో ఎనిమిది మంది ర్యాంకులు సాధించారని చెప్పారు.
సో అందరికీ నమస్కారం. నా పేరు వైకుంఠరావు. ఆనందపురం బ్రాంచ్ విశాఖపట్నం జిల్లాలో మనకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అన్ని బ్రాంచీల్లో విశాఖపట్నం ఆనందపురం బ్రాంచీల్లో మాకు ఇంటర్మీడియట్ అంటే plus one and plus two start చేసి టూ ఇయర్స్ అయ్యింది. మొదటి సంవత్సరం బ్యాచ్లో ఇరవై ఐదు మంది పిల్లలకి ఐదుగురు పిల్లలు అడ్వాన్స్ ర్యాంక్ సాధించి ఉన్నతమైన విజయాన్ని సాధించారు. అట్లనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సెకండ్ ఇయర్ బ్యాచ్లో డెబ్బై ఐదు మంది పిల్లలు ఉన్నారండి. అందులో ముప్పై రెండు మంది పిల్లలు అడ్వాన్స్డ్ ఎగ్జామ్ సెలెక్ట్ అయ్యారు. ఈరోజు రిలీజ్ చేసిన ఐఐటి అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రిజల్ట్స్లో ఎనిమిది మంది పిల్లలు అద్భుతమైన విజయాన్ని సాధించారు. సో వాళ్ళందరికీ యాజమాన్యం తరపున, పేరెంట్స్ తరపున, అధ్యాపక బృందం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ ఎనిమిది మంది పిల్లలు ఆ, Bhanuprakash, G S S Shyam, C H Charan Teja and M Greeshma, K Gautam, G Madhuri, B Yashwanth Krishna మరియు బి సంజన. ఈ పిల్లలు అద్భుతమైన విజయాన్ని ఐఐటి అడ్వాన్స్డ్ ఎగ్జామ్స్లో సాధించి ఉన్నతమైన శిఖరాలకు సాధించాలని కోరుకుంటున్నాము. అట్లానే మిగతా పిల్లలు కూడా ఎన్ఐటీలో, త్రిబుల్ ఐఐటీలో మంచి ర్యాంక్ సాధించారని తెలియచేస్తూ వాళ్ళు కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
కే.కే.ఆర్.గౌతమ్ విద్యా సంస్థలు అందిస్తున్న శిక్షణ, రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రోగ్రాం, పటిష్ట ప్రణాళిక, అంకితభావంతో కూడిన అధ్యాపక బృందం, యాజమాన్య ప్రోత్సాహం, విద్యార్థుల కృషి, తల్లిదండ్రుల సహకారంతో మంచి ఫలితాలు వస్తున్నాయి. ఈ కార్యక్రమంలో కళాశాల principal K Veeraraghavaiah, K Venkataramanamurthy, A Venugopalakrishna, dean Seshubabu తదితరులు పాల్గొన్నారు.